Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో మన ఇంట్లో వాడకుండా పక్కన పెట్టేసిన పాత గాజులు ఉంటాయి కదండి, ఆ పాత గాజులను ఉపయోగించి ఇలా అందమైనటువంటి ఫ్లవర్ వాజ్ని ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. తర్వాత ఇలాంటి ప్లాస్టిక్ బాటిల్తో మనము ఇంట్లోనే ఈజీగా కిచెన్ ఆర్గనైజర్ని తయారు చేసుకుని మనం అది ఎలా ఉపయోగించుకోవాలో చూద్దామండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా ఇలాంటి వాటర్ బాటిల్ కానీ లేదంటే ఇలాంటి కూల్ డ్రింక్ బాటిల్ కానీ తీసుకుని దాని మీద ఉన్నటువంటి లేబుల్ని తీసేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా పై భాగంలో బాటిల్ని ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇవన్నీ కట్ చేసుకున్న దగ్గర మనకి చేతులు గుచ్చుకోకుండా ఉండటానికి ఇలా నీట్గా ట్రిమ్గా చేసుకోవాలండి. తర్వాత ఇక్కడ స్కెచ్ పెన్ తోటి కానీ లేదంటే మార్కర్ పెన్తో కానీ ఇలా పెద్ద చిన్న సర్కిల్స్ వేసుకోవాలండి. ఇలా మనకు అక్కడక్కడ సర్కిల్స్ వేసుకోవాలి. తర్వాత ఇక్కడ వాటర్ బాటిల్కి కింద భాగంలో ఇలాగ ఓవెల్ షేప్ కానీ లేదంటే మనకు నచ్చిన షేప్ ఏదైనా సరే ఇక్కడ మార్కర్ పెన్ తోటి ఇలా గీసుకోవాలండి. తర్వాత దాన్ని ఇలాగా మనకి కట్ చేసేసుకోవాలి. ఇలా హోల్స్ లాగా మనం కట్ చేసుకున్న తర్వాత మనకు నచ్చిన పెయింట్ ఏదైనా తీసుకుని ఇలా హోల్స్ చుట్టూ కూడా ఇలా మనం వేసుకోవాలండి. ఇలా హోల్స్ చుట్టూ కూడా మనం ఎక్కడైతే హోల్స్ పెట్టుకున్నామో వాటి అంతటికీ కూడా ఇలా నచ్చిన పెయింట్స్ని ఇలా వేసేసుకోవాలి. తర్వాత ఇది కొంచెం సేపు డ్రై అవ్వనివ్వాలండి. ఇది ఆరటానికి కొంచెం టైం పడుతుందండి. ఇలా మనకి ఆరిన తర్వాత ఇలా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన దాన్ని మనం ఇప్పుడు కిచెన్లో మనకి ఆర్గనైజర్గా ఉపయోగపడుతుందండి. ఇదిగోండి ఇక్కడ ఇలా ఆరిపోయిందండి. ఇలా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని మనము కిచెన్లో పొయ్యిగట్టు దగ్గర లేదంటే మనకి కిచెన్లో అందుబాటులో ఉండే విధంగా మనం ఇక్కడ ఒక హుక్కి హ్యాంగ్ చేసుకోవాలండి. దాంట్లో మనకి క్యారీ బ్యాగ్స్ ఉంటాయి కదండి, ఆ క్యారీ బ్యాగ్స్ అన్నిటినీ కూడా అందులో పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ బాటిల్కి కింద హోల్ ఉంటుంది కదండి, ఆ హోల్ దగ్గర నుంచి మనం ఇలాగా మనకు అవసరమైనప్పుడు ఒక్కొక్క క్యారీ బ్యాగ్ని మనకు కావాల్సినప్పుడు తీసుకుని మనం వాడుకోవచ్చండి. ఇది చాలా ఈజీగా మనం ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చండి. ఇంట్లో రెడీ చేసుకుని మనము ఈజీగా కిచెన్ ఆర్గనైజర్గా మనం ఉపయోగించుకోవచ్చండి. చాలా సింపుల్గా మనము చాలా తక్కువ టైంలో ఇలాంటి ఆర్గనైజర్ని బయట కొనకుండా మనం ఇంట్లోనే ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. క్యారీ బ్యాగ్లు అక్కడ ఇక్కడ పెట్టకుండా ఇందులో కనుక పెట్టుకున్నట్లయితే మనకి కిచెన్ కూడా చాలా నీట్గా ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ టిప్ ఏంటంటే ఇలా మన ఇంట్లో వాడలేనటువంటి పాత గాజులు ఉంటాయి కదండి, పక్కన పెట్టేసిన పాత గాజులు, ఆ పాత గాజుల్లో మనం ఇలా పెద్ద చిన్న సైజులు తీసుకోవాలండి. పెద్ద సైజుని ఇలా ఒకవైపు ఇలాగా అంటించుకున్న తర్వాత దానికి చిన్న సైజుగా ఉండే గాజులన్నీ కూడా ఇలాగా వీడియోలో చూపించిన విధంగా ఇలా అంటించేసుకోవాలండి. తర్వాత ఇవన్నీ చిన్న సైజు అంటించుకున్న తర్వాత మళ్ళీ పెద్దవి ఉంటాయి కదండి, పెద్ద సైజులు, ఆ సైజు మనం లాస్ట్కి అంటించుకోవాలండి. ఫ్యాబ్రిక్ గ్లూ కానీ లేదంటే మనకి ఫెవికాల్ ఉంటుంది కదండి, ఆ ఫెవికాల్తో కూడా ఈజీగా ఇలా మనం అంటించేసుకోవచ్చండి. ఇలా అంటించుకున్న తర్వాత మనకి ఇలాగా బ్యాంగిల్ సెట్ ఇలా రెడీ అవుతుందండి. ఇలా రెడీ చేసుకున్నటువంటి బ్యాంగిల్ సెట్కి మనకి ఇష్టమైనటువంటి ఫ్యాబ్రిక్ కలర్స్ ఏవైనా సరే వేసుకోవచ్చండి. ఇక్కడ నేను అటు ఇటు అంటించుకున్నటువంటి పెద్ద బ్యాంగిల్స్కి బ్లూ కలరు ఫ్యాబ్రిక్ పెయింట్ వేసుకుంటున్నానండి. మీకు నచ్చిన పెయింట్ ఏదైనా సరే మీరు వేసుకోవచ్చండి. మధ్యలో అంటించుకున్నటువంటి చిన్న బ్యాంగిల్స్ ఉన్నాయి కదండి, ఆ చిన్న బ్యాంగిల్స్కి ఆరెంజ్, ఎల్లో, తర్వాత గ్రీన్ కలరు, ఇంకా పింక్ కలరు, ఇలాంటి కలర్స్ అన్నీ వేసుకున్నానండి.
ఇలా మనకు నచ్చిన కలర్స్ ఏవైనా సరే వేసుకుని మనం డెకరేట్ చేసుకోవచ్చండి. ఈ పెయింట్స్ అన్ని కూడా కొంచెం ఆరిన తర్వాత మనం దాని మీద కొంచెం మంచి లుక్ రావడానికి కొద్దిగా బ్లాక్ కలర్ పెయింట్ని అక్కడక్కడ కూడా ఇలా వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా వేసుకోవాలండి. కొంచెము బ్రష్ తోటి కొంచెం అక్కడక్కడ టచ్ ఇచ్చుకుంటే సరిపోతుందండి. ఈ కలర్స్ అన్నీ ఆరిన తర్వాత మనకి ఇలా రెడీ అవుతుందండి. తర్వాత మనం ఏదైనా సరే ఒక కార్డ్బోర్డ్ షీట్ని తీసుకొని బ్యాంగిల్ సెట్ ఉంది కదండి, దానికి సరిపడా మనం ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దానికి ఏదైనా వైట్ పేపర్ కానీ లేదంటే కలర్ పేపర్ కానీ ఏదైనా సరే అంటించుకోవాలండి. అలా అంటించుకున్న తర్వాత మనకి ఇప్పుడు ఈ బ్యాంగిల్ సెట్కి ఇది బేస్ లాగా వాడుకోవచ్చండి. ఇలా బ్యాంగిల్ సెట్కి మనం బేస్ లాగా వాడుకున్న తర్వాత మనకి ఇది ఒక ఫ్లవర్ వాజ్ లాగా రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇంట్లో మనకి చిన్న చిన్న ఫ్లవర్స్ ఏవైనా ఉంటాయి కదండి, ఆ చిన్న ఫ్లవర్స్ ఏవైనా సరే ఇందులో మనం అరేంజ్ చేసుకోవచ్చండి. అరేంజ్ చేసుకుని మనము హాల్లో కనుక సెంటర్ టేబుల్ మీద పెట్టుకుంటే చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. బయట మనం ఫ్లవర్ వాజుల్ని ఎక్కువ డబ్బులు పెట్టి కొనకుండా మనం ఇంట్లోనే ఈజీగా ఇలా రెడీ చేసుకోవచ్చండి. మనం చూడటానికి కూడా ఇది చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కాబట్టి మనం ఎక్కడ పెట్టుకున్నా కూడా మనకి చాలా అందంగా ఉంటుందండి. తర్వాత ఇదే ఫ్లవర్ వాజ్ లాగాను లేదంటే ఇది పెన్నుల స్టాండ్ లాగా కూడా మనం వాడుకోవచ్చండి. తర్వాత మనకి చిన్న చిన్న స్పూన్స్ ఉంటాయి కదండి, ఆ స్పూన్స్ కానీ ఫోర్కులు కానీ ఇలాంటివన్నీ కూడా మనం ఇందులో వేసుకుని మనం డైనింగ్ టేబుల్ మీద కూడా ఇది పెట్టుకున్నామనుకోండి, మనకి చూడటానికి కూడా చాలా బ్యూటిఫుల్గా కూడా ఉంటుందండి. మనము ఇంట్లో ఉన్న వాటితోనే తక్కువ టైంలో చాలా అందంగా ఈజీగా రెడీ చేసుకుని మనం ఒక మంచి ఆర్గనైజర్గా ఇది ఉపయోగించుకోవచ్చండి. నేను ఇక్కడ ఫ్లవర్ వాజ్ లాగాను లేదంటే పెన్ స్టాండ్ లాగాను లేదంటే ఇలా స్పూన్లు వేసుకునే స్టాండ్ లాగాను కూడా చూపించానండి. మీకు నచ్చినట్లుగా మీరు డెకరేట్ చేసుకోవచ్చండి. Thanks for watching this video. Thank you.